మీకు sunnipindi వాడడం అంటే ఇష్టమేనండి? అయితే ఈ వీడియో మీకోసమే. ఏవేవో కెమికల్స్ కలిపినవి క్రీమ్స్ వాడే కంటే ఇలాగ మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న sunnipindi వాడితే మన మన చర్మానికి ఎంతో మంచిదని అయితే నేను నమ్ముతాను. ఇంకా ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను మెజర్మెంట్స్ అంతా కూడా ఒక కప్పు తీసుకున్నాను. సేమ్ ఇక్కడ అన్నీ కూడా ఇదే కప్పుతో కొలిసి అయితే చూపిస్తానండి. ఫస్ట్గా నేను ఎక్కడైతే పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇది మన స్కిన్ పై ఉన్న మురికిని, డెడ్ స్కిన్ అంతా కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. సో ఇదైతే ఒక కప్పు తీసుకున్నానండి. ఇక్కడైతే సున్నిపిండిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పెసలు అనమాట. పెసలు కూడా ఒక కప్పే తీసుకున్నాను. ఇది ఎలాంటి స్కిన్ టైప్స్ వాళ్ళైనా కానీ యూజ్ చేయొచ్చండి. ఇంకా అది కూడా కప్పు వేసుకున్న తర్వాత ఇక్కడ ఎర్ర కందిపప్పు అందరికీ ఐడియానే ఉండి ఉంటుంది. సో ఇదైతే హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. ఇది కూడా మనకి స్కిన్ పై ఉన్న డెడ్ స్కిన్ని, బ్లాక్ స్పాట్స్ని అన్నీ కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. సో దీని తర్వాత నేనైతే రైస్ తీసుకున్నానండి. రైస్ అనేది న్యాచురల్ స్క్రబ్బర్ అనమాట. మన స్కిన్ పై ఉన్న మచ్చలు ఇదన్నీ కూడా రిమూవ్ చేస్తుంది, ఇన్స్టెంట్ గ్లో అయితే ఇస్తుంది అనమాట. దీన్నైతే నేను ఒక కప్ అయితే తీసుకున్నానండి. అలానే ఒక పావు కప్పు వరకు మెంతులు అయితే తీసుకున్నాను. మన స్కిన్ పై ఉన్నటువంటి మొటిమలని, మచ్చల్ని అన్నీ కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. ఇక్కడ నేనైతే ఒక పావు కప్పు బాదమ్స్ కూడా తీసుకున్నానండి. అది కూడా మన స్కిన్కి చాలా హెల్ప్ అవుతుంది. సో ఇవన్నీ కూడా మనకి ఎండ ఉంటే కనుక ఒక ఫుల్ డే ఎండలో పెట్టుకుంచుకోవాలండి. కానీ నేను ప్రిపేర్ చేసే టైంకి ఎండ లేదు కాబట్టి సో జస్ట్ నేనైతే అలా స్టవ్ మీద వెయిట్ చేస్తున్నాను. ఇలా ఎందుకు వెయిట్ చేస్తున్నాము అంటే ఈ పిండి మనకి వన్ ఇయర్ అట్లా నిలువ ఉన్నా కానీ పాడవకుండా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే నేను స్టవ్ మీద పెట్టి కొంచెం హీట్ చేస్తున్నానండి. మరీ అంత క్రిస్పీగా అవసరం ఏమి ఉండదు, జస్ట్ అవన్నీ కూడా వేడైతే సరిపోతుంది. సో మీకు ఎండ ఉంటే కనుక ఎండలో పెట్టుకుని ఒక ఫుల్ డే ఎండలో ఉంచేస్తే ఆ నెక్స్ట్ డే అట్లాగైతే పౌడర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఒక కప్పు వరకు ఎండబెట్టిన గులాబీ రేకులు అయితే వేస్తున్నానండి. ఇవైతే మనకి గంధ కచ్చూరాలు అనమాట. ఇవి మన స్కిన్కి చాలా హెల్ప్ అవుతుంది అనమాట.
ఇవి తుంగగడ్డలండి. ఇవి కూడా మన స్కిన్కి చాలా మంచిదన్నమాట. ఇవైతే నేను ఒక పావు కప్పు వరకు వేస్తున్నాను.
ఇవైతే భావంచాలండి. ఇవి కూడా స్కిన్ అలర్జీలకి అయితే బాగా యూస్ చేస్తారనమాట. ఇవైతే ఎండబెట్టిన ఉసిరి ముక్కలండి. ఇవి కూడా మన స్కిన్కి చాలా హెల్ప్ అవుతుందన్నమాట. రెమెడీగా యూస్ చేస్తారు. ఇంక ఇదైతే కస్తూరి పసుపు అనమాట. పసుపు అనేది మన స్కిన్కి ఎంత ఉపయోగపడుతుందో అందరికీ తెలిసిందే కదా. సో నేనైతే ఇక్కడ కస్తూరి పసుపు తీసుకున్నాను. దీనివల్లే మనకి sunnipindi అంతా కూడా ఫ్లేవర్ అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే కనుక ఇవి ఒట్టి వేరులు అనమాట. ఇవి మన ఒంటిలో ఉండేటువంటి వేడినంతా కూడా తగ్గిస్తుందండి. సో ఇది కూడా నేను ఇందులో వేస్తున్నాను అనమాట. ఇది మిక్సీలో ఇలా వేసేస్తే మిక్సీ అవ్వదు కాబట్టి నేను కట్ చేసుకుని వేస్తున్నాను. ఇది చాలా మంచిదండి, మనకి ఆయిల్ కూడా యూస్ చేస్తారు. సో ఇక్కడైతే కస్తూరి పసుపు నేను డైరెక్ట్గా ఇలా మిక్సీలో వేసేస్తే మిక్సీ అనేది పనిచేయదు కాబట్టి జస్ట్ ఇట్లాగా కచ్చపచ్చగా దంచుకుని తర్వాతనైతే మిక్సీలో మొత్తం అంతా కూడా వేస్తానన్నమాట. నేను ఇక్కడ అంతా కూడా మిక్సీలోనే వేసేస్తున్నానండి. మీకు దగ్గరగా ఏదైనా మిల్లు ఉంటే కనుక మిల్లుకైనా ఇచ్చుకోవచ్చు. ఈ మిల్లులు అనేవి సపరేట్గా ఉంటాయి. సో ఇక్కడైతే చూస్తూ ఉన్నారు కదండి, మొత్తం అంతా కూడా కలిపేసాను. ఒక్కసారి జస్ట్ అట్లా కలుపుకున్న తర్వాత మీకు ఎండ ఉంటే కనుక మళ్ళీ ఒక్కసారి ఎండలో పెట్టుకోండి, లేదు అంటే కనుక జస్ట్ అట్లాగా ఫ్యాన్ కింద అయితే పెట్టండి. ఇలా ఎందుకు అలా పెట్టమంటున్నా అంటే మన దగ్గ మనకి పిండి అనేది వన్ ఇయర్ అట్లా ఉండాలి కాబట్టి ఎన్ని రోజులు ఉన్నా కానీ పాడవకుండా ఉంటుంది. సో నేనైతే జస్ట్ ఇవన్నీ కలిపేటప్పటికి ఎండ అయితే వచ్చిందండి. ఇంకెండ వచ్చిందని చెప్పి నేను జస్ట్ అట్లాగా బాల్కనీలో అయితే పెట్టి ఒక పా పావు గంట అట్లా వదిలేసాను అనమాట. సో వదిలేసిన తర్వాత ఇక్కడైతే కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుని, ఒకేసారి వేసుకోకండి, మిక్సీ కూడా వేడైపోయి ఆ వేడి నుంచి తడిలా ఫామ్ అవుతుంది అనమాట. సో తడి వచ్చింది అంటే కనుక మనకి పిండి అనేది నిలవ ఉండదు. సో జాగ్రత్తగా ఆడుకోండి, లేదు అంటే కనుక బయట మన మిల్లులకి ఇచ్చేసినా కానీ అదైనా ఓకే. ఇక్కడైతే చూస్తూ ఉన్నారు కదండి, మనకి మైదా శనగపిండి ఎంత స్మూత్గా ఉంటుందో అదే విధంగా మనమైతే ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను జల్లిస్తున్నాను. జల్లిస్తే మనకి ఇంకా పిండి అనేది స్మూత్గా వస్తుంది కాబట్టి. సో ఈ పిండి అనేది చాలా మంచిదండి. మనం ఈ పిండిని డైలీ అన్నా యూస్ చేయొచ్చు, లేదు అంటే కనుక వీక్లీ ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అన్న కానీ యూస్ చేస్తే మనకి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అలానే ఇందులో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనకి ఆయుర్వేదం షాపులో అయితే అవైలబుల్ ఉంటుందండి. నేనైతే ఇక్కడ వైజాగ్ పూర్ణ మార్కెట్లో అయితే తీసుకున్నాను అనమాట. సో మీరు ఇలా రా మెటీరియల్ అని తీసుకోవచ్చు, లేదు అనుకుంటే పౌడర్లు అన్నా తీసుకోవచ్చు అండి. మనకి ఇప్పుడు ఇవన్నీ కూడా పౌడర్స్గా వస్తున్నాయి, లేదంటే రా మెటీరియల్గా వస్తుందన్నమాట. నేనైతే కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే పౌడర్గా తీసుకున్నాను. అలానే నాకు అక్కడ దొరికిన వీలుని బట్టి అయితే కొన్ని కొన్ని రా మెటీరియల్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది నిజంగా చాలా బాగా వర్క్ అవుతుందండి. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ వాడుతున్నాను. సో మా పిల్లలకు కూడా పెడుతున్నాను. సో ఇదేంటి అంటే మరీ చిన్న పిల్లలకైతే పెట్టొద్దు, ఎందుకంటే వాళ్ళ స్కిన్ మరీ సెన్సిటివ్గా ఉంటుందండి. ఇందులో ఏ ఒక్కటి పడకపోయినా కానీ వాళ్ళకి స్కిన్ అనేది కొంచెం ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. సో అందుకనేసి నేనైతే ప్రజెంట్ మా పిల్లలకు కూడా యూజ్ చేస్తున్నాను, బాగానే అనిపిస్తుంది. సో ఇక్కడైతే చూస్తూ ఉన్నారు కదా, మొత్తం అంతా కూడా నేనైతే కొంచెం కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ అయితే మిక్సీ అయితే ఆడుతున్నానండి. నేనైతే తక్కువే అమౌంట్లో చేస్తున్నాను కాబట్టి బయటికి మిల్లుకైతే ఇవ్వలేదు. ఇక్కడ మొత్తం అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇందులో కూడా ఇంకా కొంచెం కలపవలసి ఉన్నాయన్నమాట. ఈ పౌడర్ వచ్చి టానింగ్ పౌడర్ అండి. ఇది కూడా మనకి ఆయుర్వేదం షాపులో దొరుకుతుందనమాట. ఇది మన స్కిన్ పై ఉన్న ట్యాన్ని అంతా కూడా రిమూవ్ చేసి ఇన్స్టెంట్ గ్లో అయితే ఇస్తుందనమాట. ఇది కూడా వేప పొడి. మీకు వేపాకులు అవైలబుల్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. నేనైతే పౌడర్ తీసుకున్నాను. సో ఇదైతే ముంతాజ్ మట్టి అనమాట. ముల్తాన్ మట్టి అనేది కంపల్సరీ వేసుకోండి, ఏం వేసినా ఏమి వేయకపోయినా కానీ ముల్తాన్ మట్టి అనేది మన స్కిన్కి చాలా మంచిది. ఇన్స్టెంట్ గ్లో ఇస్తుంది, మన స్కిన్ పై ఉన్న డెడ్ స్కిన్ అంతా రిమూవ్ చేస్తుంది, అలానే డార్క్ స్పాట్స్ని కూడా రిమూవ్ అయితే చేస్తుందండి. మొత్తం ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని గాలి వెళ్ళని ఒక గాజు సీసా కానీ లేదు అంటే స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాము అంటే మనకి దగ్గర దగ్గర వన్ ఇయర్ అట్లా అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే నాకు sunnipindi అయితే ప్రిపేర్ అయిపోయింది. నేనైతే ఇలాంటి స్టీల్ డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. నేను weekly three times four times పెట్టుకుంటాను కాబట్టి ఆ వాడుకోవడానికి ఒక చిన్న డబ్బాలో అయితే తీసి పెట్టుకుంటాను అనమాట. మనం యూస్ చేసేటప్పుడు ఇందులో పాలతో కానీ కలుపుకోవచ్చు, లేదు అనుకుంటే పెరుగు ఉంటుంది కదండి, పెరుగుతో అయినా కలుపుకోవచ్చు. ఒకవేళ మీకు పెరుగు పాలు మీ స్కిన్కి పడదు అనుకుంటే కనుక జస్ట్ నార్మల్ వాటర్తో అయినా కానీ మిక్స్ చేసేసుకుని మనమైతే ప్యాక్లో పెట్టుకోవచ్చండి. ఎప్పుడు కూడా ఏ ప్యాక్ పెట్టినా కూడా ప్యాక్ పెట్టే ముందు ఫేస్ వాష్ చేసుకోవాలి. ప్యాక్ పెట్టిన తర్వాత ప్యాక్ పెట్టిన తర్వాత సోపు వాడాము అంటే కనుక మనం పెట్టుకున్న ప్యాక్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా వర్క్ అవ్వదని నా ఫీలింగ్ అండి. నేనైతే నైట్ టైం పెట్టుకుంటాను. నైట్ టైం పెట్టుకుని మా నైట్ పడుకుని లేచిన తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకుంటాను అనమాట. ఏ ప్యాక్ అయినా కానీ నైట్ టైం పెట్టుకోవడానికి ప్రిఫర్ చేయండి, బాగా వర్క్ అవుతుంది. సో ఇక్కడైతే నేను పిండి అంతా కూడా స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే మన sunnipindi అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. మన అమ్మమ్మలు నాయనమ్మలు వాడేటువంటి కాలంలో sunnipindi ఇది చిన్న అయితే నేను మా పిల్లలకు కూడా యూస్ చేస్తున్నాను అనమాట. సో దీన్ని పెరుగు లేదంటే పాలు అవేవి పడవు అనుకుంటే కనుక జస్ట్ వాటర్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా కానీ ఒక వన్ వీక్ టూ వీక్స్ వాడి మాకు పడట్లేదు లేదంటే వర్క్ అవ్వట్లేదు అని ఫీల్ అయ్యే కంటే ఏది వాడినా కానీ కొంచెం లాంగ్ టైం యూస్ చేయండి, దాని రిజల్ట్ అనేది అప్పుడే తెలుస్తుంది. ఓకే అండి, వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.